ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. ఎలాగంటే ఇప్పుడు ఈ బిల్వ ఫలమునందు మారేడు ఫలమునందు ఏనుగుల జంట పట్టనట్లుగానే అనంతమైనటువంటి ఆత్మతత్వానికి పరిచ్ఛిన్నమై ఉన్నటువంటి మనసునందు ఈ దేహము మొదలైన అహంభావ రూపమున పరిచ్ఛిన్న స్థితి అనేటువంటిది సంభవిస్తుందా? సంభవించదు కదా. అలాగే కాలి బొటన వ్రేలు మొదలుకొని శిరస్సు వరకు ఉన్నటువంటి ఈ యొక్క నా ఉపాధి నా శరీరమునందలి ప్రతి ముక్కను కూడా ప్రతి ఒక్క భాగాన్ని నేను విచారించి చూశాను. కానీ నేను అనదగినటువంటి పదార్థం ఏది కూడా అక్కడ నాకు కనిపించలేదు. ఆ విధంగా అయితే ఈ నేను అని చెప్పబడేటువంటి ఎవరు అని చెబుతూ దిక్కులన్నింటినీ కూడా నిండిపోయి వ్యాపించి ఉన్నటువంటి ముల్లోకాల అందు కూడా ఏకమై వెలసి ఏకమై వెలయుచూ ఉన్నటువంటి అంటే అవస్థాత్రయ రూపమై రూప దృశ్యరహితమై. అవస్థలు అన్నప్పుడు జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేటువంటి అవస్థలు, మూడు అవస్థలతో కూడినటువంటి ఏ దృశ్యమైతే ఉన్నదో అదంతా నశించిపోయినది. అంతేకాదు సర్వత్రా కూడా అంటే ఎక్కడ ఏ ప్రదేశమునందు చూసినా ఈ యొక్క ఇతర పదార్థ రూపవర్జితమై అంటే దృశ్య పదార్థ రూపం ఏదైతే ఉన్నదో అదంతా నశించిపోయింది. అంటే ఈ దేశకృత సంబంధం, కాలకృత సంబంధం, వస్తుకృత సంబంధం అనేటువంటిది పరిచ్ఛేదమై నశించిపోయి శూన్యమైపోయింది. అయినా ఈ చిద్రూప ఆత్మకు ఆత్మనే నేను కదా అని చెబుతూ పరిచ్ఛిన్న రూపము, నామ వికల్పన, ఏకత్వము, అనేకత్వము, మహత్వము, అణుత్వము ఇవన్నీ కూడా దేనికైతే లేవో అట్టి జ్ఞానస్వరూపుడనే నేను. ఎలాగా అంటే పరిచ్ఛిన్న రూపము అంటే ఒక పరిమితికి లోబడినటువంటి రూపము, నామ వికల్పన దానికి పేరు కూడా కల్పించడం. అంతేకాదు అది ఏకమై ఉన్నదని, అనేకత్వం కలిగినదని, గొప్పది అన్నింటికంటే మహత్వమని, లేదా అన్నింటికంటే సూక్ష్మాతి సూక్ష్మమని, ఇటువంటివి దేనికైతే లేవో అట్టి జ్ఞానస్వరూపుడు ఏదైతే ఉన్నదో అదే నేను. అంతేకాదు వేదతత్వం స్వ సంవేద్యమాతతం దుఃఖ కారణం వివేకజేన బోధేన తదిదం హన్యసే మయా.
నేను జ్ఞానస్వరూపుడును కాబట్టి నేను సాక్షి స్వరూపము చేత సంవేద్యమును దుఃఖ కారణమును అయినటువంటి చిత్తరూపముకు నేను నిన్ను చూస్తూ ఉన్నాను. ఈ విధంగా వివేకముతో కూడినటువంటి జ్ఞానము చేత, వివేకం ద్వారానే జ్ఞానం ఉత్పన్నమవుతుంది. ఆ జ్ఞానము చేత నిన్ను నేను వధించి వేస్తూ ఉన్నాను. ఓ మనసా, నేను చిద్రూపాత్మనే అవడం బట్టి సాక్షియగు నాకు దృశ్యమైనట్టి నిన్ను నేను తెలియచున్నాను. అంటే నీ గురించి నేను ఎరుగుచున్నాను, నిన్ను చూస్తున్నాను. అంతేకాదు, దుఃఖానికే కారణమైనట్టి నిన్ను వివేకముతో పుట్టినటువంటి ఈ జ్ఞానము చేత, ఈ బోధ చేత నిన్ను నేను చంపివేస్తూ ఉన్నాను అని చెబుతూ, ఇదం మాంసమిదం రక్తమిమాన్యాస్తేని దేహకే ఇమేతే శ్వాసమరుత కోసావాహమితి స్థితః. సరే, అహం అనేటువంటి శబ్దవాచ్యం దేనికి వచ్చింది? నేను అనేటువంటి దానికి. ఏది నేను అంటే ఈ నా శరీరాన్ని విచారించినప్పుడు ఇది మాంసము, ఇది రక్తము, ఇవి ఎముకలు, ఇవి ప్రాణవాయువులు. ఇంకా కూడా ఈ దేహమున అహంభావ రూపమున ఏమన్నా ఉన్నదా? అంటే ఈ మాంసమునేనా, ఈ రక్తమునేనా, ఈ ఎముకలునేనా, ఈ స్పందించేటువంటి ప్రాణవాయువులు ఇవి నేనా? ఈ దేహమున ఇవి ఏవి నేను కానప్పుడు ఏ అహంభావ స్వరూపము అనేటువంటిది ఇది నేను అని చెప్పుకోగలిగినటువంటి వస్తువు ఏమైనా ఇక్కడ ఉన్నదా అని చెబుతూ, ఈ దేహమందు అంటే మాంసము, ఇది రక్తము, ఇవి ఎముకలు, ఇవి ప్రాణవాయువులు అని చెప్పడం చేత అవన్నీ కూడా చేతనములైనవా? కాదు, జడాలే అయినవి. ఆ జడములవ్వడం చేత అవి నేను కాదు. ఇంకా ఇక్కడ నేను అనేటువంటి రూపమున ఉన్నది ఎవరు అని ప్రశ్నిస్తూ, స్పందోహి వాతశక్తి నామ నామవబోధో మహాచిత జరామృత్తిశ్చ కాయేస్మిన్ కో సాహ సావహ మితి స్థితః. ఈ దేహమునందు కలిగిన సంచలన శక్తి ప్రాణవాయువులదే కదా. ఇందు కలిగినటువంటి జ్ఞానము మహాచైతన్యానికి సంబంధించింది కదా. ఈ యొక్క ముసలితనము, మరణము మొదలైన అవస్థలు శరీరానికి సంబంధించినవి కదా. ఇంకా ఇందు అహంభావ రూపమున ఏది ఉన్నది? ఎలాగంటే ఈ దేహమును ఉన్నటువంటి సంచలన శక్తి ప్రాణవాయువులది. ఏ యొక్క సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులైతే పంచవాయువులు ఉన్నవో దానిది ఈ దేహంలో ఉన్నటువంటి ఈ కదిలించే శక్తి ప్రాణవాయువులది. అది నేను కాదు. ఇందు కలిగినటువంటి జ్ఞానము అది ఎక్కడిది? ఏ సర్వవ్యాపకమైన మహా చైతన్యం ఉన్నదో అది దానికి సంబంధించింది.
అది నేను కాదు. మరి ముసలితనము, మరణము మొదలైన అవస్థలు శరీరానికి సంబంధించినవి. శరీరమే కదా పుడుతుంది పోతుంది, అవస్థలుకి ముసలితనానికి సంబంధించినటువంటి అవస్థలు పడేది అది శరీరానికి సంబంధించింది. ఇంకా ఇందులో అహంభావ రూపమున అంటే నేను అని చెప్పదగినటువంటి వస్తువు ఏదైనా ఉన్నదా అని అడుగుతూ, అంతేకాదు మరి మాంసము, రక్తము, ఎముకలు చూద్దామా, ఇంకా ఏమున్నాయి అంటే మజ్జ, మరి కేశాలు, నరాలు, ఇటువంటి వాటితో కూడి ఈ జ్ఞానము, చలనశీలాలైనటువంటి ఇంద్రియాలు ఇవన్నీ కూడా ఈ జ్ఞానము ద్వారానే చలనశీలాలు అవుతూ ఉన్నాయి, కదులుతూ ఉన్నాయి. అవి ఏంటి? ఇంద్రియములు అన్నా శరీర అవయవాలు, శరీర భాగాలు అన్నా కూడా ఒకటే. దానినే ఇంద్రియాలు అని చెప్తూ ఉంటాం. అయితే ఈ ఇంద్రియాలు ఇవన్నీ కూడా అహం పదానికి భిన్నమే అవుతాయి కదా. ఏమని చెప్తాం? మాంసం నేనని చెప్తామా? రక్తం నేనని చెప్తామా? దానిలో ఉన్నటువంటి నాడులు, నరాలు, మజ్జ, ఇటువంటి ఎముకలు ఇవన్నీ నేనని చెప్తామా? కాదు. జ్ఞానము నేనని చెప్తామా? కాదు. కదిలేటువంటి గుణము కలిగినటువంటి అవయవాలు నేనని చెప్తానా? కాదు. ఇవన్నీ కూడా నేను కాదు. కాబట్టి అహం పదమనుకు అంటే ఇక్కడ నేను అని చెప్పేటువంటి పదానికి ఇవన్నీ కూడా వేరే అయి ఉన్నాయి. ఆ విధంగా అయితే ఇందులో అహంభావ రూపమున అంటే ఇదిగో ఇది నేను అని చెప్పడానికి చూపించడానికి ఉన్నటువంటిది ఏమున్నది అని చెబుతూ, ఇంకా కూడా ఇది ముక్కు, ఇది నాలుక, ఇది చర్మము, ఇది రెండు చెవులు, ఇవి రెండు కళ్ళు, ఇది స్పర్శ, ఇంకా ఈ విధంగా చెప్పుకోవడానికి ఇది నేను అని చెప్పుకోవడానికి ఏదైనా సరే అహం రూపంలో ఏదైనా ఉన్నదా? లేదు కదా. యథాభూతతయా నాహం మనోనత్వం న వాసన ఆత్మా శుద్ధ చిదాభాస కేవలోయం విజృంభతే. యథార్థంగా విచారించి చూస్తే మనసు అహం పదవాచ్యము కానే కాదు. ఎందుకు అంటే అది నేను కాదు, మనసు జడప్రాయమైనటువంటిది. ఆ చైతన్యం యొక్క సామీప్యము సాన్నిధ్యము లేకపోతే మనసు జడప్రాయమైనది కాబట్టి అది నేను కాదు. ఇంకా ఓ చిత్తమా, నీవు కానీ వాసన కానీ మరి అహం పదవాచ్యులు అవుతారా? ఏ ఆలోచన అయితే ఉన్నదో అది కానీ, ఏ చిత్తమైతే అది కానీ ఉన్నదో ఇవన్నీ నేను అనడానికి సాధ్యమైనటువంటి వారేనా మీరు అని చెబుతూ అది కూడా కాదు. ఎలాగంటే చిన్మాత్ర ప్రకాశమైనటువంటి ఆత్మయే అహంభావ రూపమున ప్రకాశిస్తూ ఉన్నది కదా అని చెబుతూ, ఓ చిత్తమా, యథార్థంగా విహరించేటువంటి మనసు ఏదైతే ఉన్నదో అది నేను కాదు. నీవు అంటే చిత్తం, ఈ చిత్తము కూడా నేను కాదు. ఈ చిత్తం ద్వారా ఏదైతే పురోధి చేసుకుని శరీరాలు తెచ్చుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఏ వాసనామయమైతే ఉన్నదో అది కూడా నేను కాదు. ఈ అహంకారాదులు దేని చేత కూడా అంటబడకుండా కేవలము సాక్షిత్వ స్వరూపంలో విజృంభిస్తూ ఉన్న ప్రకాశ రూపమైనటువంటి ఏ శుద్ధ చిదాత్మ ఉన్నదో అదే నేను అని చెబుతూ, అంతేకాదు అహమేవేహ సర్వత్రా నాహం కించిదపి హవా ఇత్యేవ సన్మయీ దృష్టిర్నేతరో విద్యతే క్రమః. ఆరోప దృష్టి చేత అంతా నేనే, మరి అపవాద దృష్టి చేత ఏమీ నేను కాను. ఇది సత్యమైనటువంటి దృష్టి కానీ ఇతరమైనటువంటి దేహాహంభావ దృష్టి అయితే కాదు కదా. అంటే ఆరోప దృష్టి చేత ఏదైతే ఆరోపించబడిందో లేకనే ఈ జగత్తంతా ఆత్మరూపుడైనటువంటి నేనే అయ్యున్నాను అనేటువంటిది. అపవాద దృష్టి చేత అంటే లేకనే ఉన్నట్లుగా చెప్పబడేటువంటి దృష్టి చేత ఈ జగత్తు ఒకంత కూడా నేను కాదు, నేను కాకనే ఉన్నాను. ఇది ఏ సత్య దృష్టి. ఈ విధంగా లేకనే ఉన్నట్లుగా కనబడేదాన్ని సత్యముగా భావించేటువంటి దృష్టి నేను కాను. ఏ సత్యముగా భావించేటువంటి దృష్టి అజ్ఞాన దృష్టి అనేటువంటిది నిర్లక్షించేటువంటి దృష్టి కూడా నేను కాదు. ఈ జగత్తుకంతా కూడా ఒకంతగా అపవాద దృష్టి చేత ఏది అసత్యాన్ని సత్యమని భావిస్తున్నావో ఆ భావన లేకుండా ఉండేటువంటి ఆ యొక్క అది అబద్ధము అనేటువంటి దృష్టి చేత ఈ జగత్తంతా ఒకంతయు నేను కాకనే ఉన్నాను. ఇదే సత్యదృష్టి. ఈ క్రమంగా దేహమాత్ర పరిచ్ఛిన్నత్వము అనేటువంటి అహంభావ రూపమైనటువంటి అహంకార క్రమం ఏదైతే ఉన్నదో అది ఏది కూడా ఇక్కడ నేను అని చెప్పడానికి చెప్పేటువంటి వస్తు విశేషము ఏదీ లేదు అని చెబుతూ, అంతేకాదు భయంకరమైనటువంటి తోడేలు చేత గోపబాలకుడు అరణ్యములో బాధితుడైనట్లుగానే అజ్ఞానము అనేటువంటి ధూర్తుని చేత చిరకాలము నేను బాధింపబడి ఉన్నాను. ఒంటరిగా గోపబాలుడు పశువులని మేపుకుంటూ ఉన్నాడు అరణ్యంలో. వానికి అక్కడికి తోడేలు వచ్చింది. ఆ తోడేలు తన యొక్క పశువులను పడుతుందో తన్ను పడుతుందో తెలియక దాని చేత బాధించబడినట్లుగానే నేను అజ్ఞానము అనేటువంటి ఈ ధూర్తుని చేత అజ్ఞానము అనబడేటువంటి దానితో నేను చిరకాలము బాధింపబడ్డాను. అంతేకాదు దిష్ట్యేదానీం పరిజ్ఞాతో మయైవ జ్ఞాన తస్కరః పునర్నా సంశ్రయామ్యేనం మేవం స్వరూపార్థాపహ హారిణం. కానీ సౌభాగ్యవశము చేత ఇప్పుడు ఈ అజ్ఞానాన్ని, ఈ అజ్ఞానము అనబడేటువంటి దొంగను నేను కనుక్కున్నాను. ఏ విధంగా? సౌభాగ్యవశము చేత అంటే నాదైనటువంటి ప్రయత్నము చేత, నా యొక్క విచారణ చేత ఇప్పుడు అజ్ఞానము అనేటువంటిది ఒక దొంగ ఉన్నాడు కదా, చోరుడు, వాణ్ణి నేను కనుక్కున్నాను. వాడు ఆ చోరుడు అజ్ఞానమే. పరమార్థమైనటువంటి ఆత్మధనాన్ని అపహరించడానికి వీనిని నేనిక ఆశ్రయింపను. అంటే ఏ పారమార్థికమైనటువంటి విచారణ అనేటువంటి దానిని చేయకుండా ఉంచుతుందో, మరి నా యొక్క వివేకాన్ని అపహరిస్తుందో అటువంటి వీనిని నేను ఇంకా ఏమాత్రము కూడా అంటే ఈ అజ్ఞానాన్ని నేను ఆశ్రయించను, ఈ అజ్ఞానాన్ని నేను దూరీకరిస్తాను అని చెబుతూ ఏ విధంగా అంటే సౌభాగ్యవశము చేత నా యొక్క ప్రయత్న విచారముల చేత ఇప్పుడు ఈ అజ్ఞానము అనేటువంటి దొంగను నేను చూశాను. పరమార్థమైనటువంటి పరమ అర్థము, ఏ పరమాత్మ తత్వాన్ని పొందటానికి ఇతరమైనటువంటి అర్థము అంటే జ్ఞానధనము, ఆత్మధనము అనేటువంటి దాన్ని అపహరించడానికి అపహరించే వీడిని నేను ఇంకా ఏమాత్రము కూడా ఉపేక్ష చేయను, వీడిని ఆశ్రయించను, వీడిని ఇక్కడ ఉంచను. నిర్దుఃఖో దుఃఖయోగ్యస్య నాహం తస్య న చైషమే కశ్చిద్ భవతి శైలస్య తత్స ఏవ యదాంబుధః. దుఃఖరహితుడైనటువంటి నేను దుఃఖయోగ్యుడును ఎప్పటికీ కానేరను. పర్వతము పైనున్నటువంటి మేఘాలు పర్వతముతోటి సంబంధం లేకుండా ఉన్నట్లుగానే అట్టి దుఃఖాలతోటి నాకు ఎటువంటి సంబంధము లేదు అని చెబుతూ, ఏ విధంగా పర్వతాల మీద మేఘాలు ఉంటాయి కానీ పర్వతానికి సంబంధం లేకుండా ఉంటాయి, అలాగే పర్వతం పైన ఉన్నటువంటి మేఘంతో పర్వతానికి ఏ సంబంధం లేనట్లుగానే ఈ దుఃఖరహితుడైనటువంటి నాకు దుఃఖయోగ్యములగు అంటే దుఃఖాన్ని పొందేటువంటి అహంకారం కానీ మొదలైన చిత్తాదులు కానీ ఇవి దుఃఖాన్నే పొందుతాయి. ఈ వీటితో నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను వానికి చెందకుండా ఉన్నాను, అవి నాకు ఎప్పటికీ కూడా సంబంధం లేనివే, నాకు చెందనివే అని చెబుతూ, అంతేకాదు నటుని యొక్క అహంకార రూపము ధరించి, ఏ విధంగా నటుడు ఏం చేస్తాడు, ఒక వేషాన్ని ధరిస్తాడు, అలాగే నటునిలాగానే అహంకార రూపాన్ని ధరించి నేను నీకు ఉపదేశాలు చేస్తూ ఉన్నానే. ఒక నటకుడు ఎవరున్నారు, వాడు తన పాత్ర పోషించినట్లుగానే నేను కూడా నీకు నటునిలాగానే అహంకార రూపాన్ని ధరించాను. అంటే నేను అనబడేటువంటి ఈ యొక్క పదం, ఈ వాచ్యం, ఈ పదము యొక్క వాచ్యము చేత నేను ఏ విధంగా చెప్తూ ఉన్నాను అంటే అహంకార రూపాన్ని ధరించాను. నటుడు గనక అవసరమైన పాత్రను ధరించినట్లుగానే నేను నీకు ఉపదేశాదులు చేస్తూ ఉన్నాను. శరీరాన్ని ధరించి మాత్రమే నేను తెలుసుకొనుచు ఉండుచు వచ్చుచు పోవుచూ ఉన్నాను. ఎందుకు? అహం శబ్ద రూపంలో నేను శరీరాల యొక్క రాకపోకలను కలిగి ఉన్నాను. ఎలాగంటే ఆత్మ సందర్శనమున ఇక నేనిక అహంకార విషయుడును కాను కదా. నేను గనక ఆత్మను సందర్శించాను, ఎప్పటికీ కూడా నేను అహంకార విషయమునందు ఉండివాడును కానే కాను అని చెబుతూ నేత్రము మొదలైనటువంటి ఇంద్రియాల యొక్క అన్నింటి యొక్కయు నిక్కముగా నేనే అయ్యున్నాను. నాకంటే వేరుగా అవి ఉన్నట్లయితే అవన్నీ జడరూపాలే అవుతాయి కదా. అట్టివి దేహమున ఉండినను పోయినను, ఉంటే ఉండని పోతే పోని, సరే, నాకు వాటితో ఏదైనా సంబంధం ఉన్నదా? లేనే లేదు. ఆహా, ఎంత కష్టము! ఈ నేను అనేటువంటి వాడు ఎవడు? ఇతడు ఎలా ఎవని చేత కల్పించబడ్డాడు అంటే తాటి చెట్టు కంటే కూడా పొడవైన ఆకృతి కలిగిన ఈ జగత్తు అనేటువంటి బాలకునకు ఇది బేతాళుని పగిదే ఉన్నది కదా. బాలకుణ్ణి ఊహించుకున్నటువంటి బేతాళము ఇబ్బంది పెట్టినట్లుగానే ఈ విధంగా అంటే నేను ఏ కల్పించుకున్నాను నేను అనేటువంటిది అది నన్ను ఇబ్బంది పెడుతోంది కదా. ఇంతకాలం వరకు కూడా గోతి వంటి దీని యందు మరి తృణరహిత పర్వతముపై అంటే ఎటువంటి మొక్కలు లేశాలు గడ్డి అనేటువంటిది లేని పర్వతం మీద, అంటే తినడానికి ఏ పచ్చిక దొరకనటువంటి ఆ పర్వతం మీద లేడిలాగా నేను తిరుగుతూ ఉన్నాను. లేడి తిరుగుతుంది అంటే ఆహారం కోసం, అటువంటి పచ్చికేమి లేదు, లేని దానికోసం తిరిగింది. అలాగే అది ఎట్లా తిరిగిందో వృధాగా, అలాగే ఇంతవరకు కూడా నేను అనేటువంటి గోతి యందు దీని యందే నేను తిరుగుతూ ఉన్నాను. నేత్రేంద్రియాలు అనేటువంటివి, నేత్రేంద్రియము ఈ కన్ను అనేటువంటిది తన విషయమైనటువంటి రూపాన్నే చూడడం ద్వారా మగ్నమై దాని యందు మమేకమై ఉండినటువంటి ఇక దుఃఖము చేత విమోహితుడే అయ్యాడు. ఆ విమోహితుడు అయినటువంటి అహం పదవాచ్యుడు నేను అని చెప్పబడేటువంటి ఈ దేహమున ఆ నేను ఎవడై ఉన్నాడు? అలాగనే త్వగింద్రియము అంటే చర్మము అనేటువంటి ఇంద్రియము ద్వారా స్పర్శన మాత్రోన్ముఖమే అగుచు ఆ స్పర్శ కోసం వెతుకుతూ స్పర్శ కోసం చూస్తూ ఉండేటువంటి వాడే అవుతూ దుష్ట పిశాచములాగా పుట్టేటువంటి వాడు అహంభావ రూపమున ఈ దేహమున ఉన్నటువంటి వాడు ఎవడు?
అంతేకాదు జిహ్వేంద్రియము అంటే నాలుక, ఈ రసము రుచిని తెలియడం కోసం దాని యందే సంలగ్నమై ఉండినటువంటి నేను స్వాదిష్ట పదార్థాలను భుజించువాడను, రుచివంతమైనటువంటి పదార్థాలను భుజించేవాడను అనే దుష్టభ్రమ ఎక్కడి నుండి వచ్చింది? అంతేకాదు శ్రవణాభిలాషతో ఏది కర్ణశ్రావ్యమైనటువంటి మరి వినడానికి యోగ్యమైనటువంటి విషయాలను వినడం, ఆ విషయాలను మళ్ళీ మళ్ళీ కోరడం చేత బాధపడుతూ అతి దీనమైనటువంటి ఈ యొక్క కర్ణేంద్రియాలు, ఈ చెవులు అనబడేటువంటి అవయవాలయందు శబ్దగ్రహణ శక్తి ఉండా నిర్మూలమైనటువంటి అహంకార దుఃఖ ప్రసంగము అనేటువంటిది ఎక్కడ ఉన్నది? అంతేకాదు స్వదోదర పోషణాశక్తి అంటే తన యొక్క తనను గురించి తను పోషించుకునేటువంటి శక్తి, తన యొక్క పొట్ట పోషించుకునేటువంటి శక్తి అంటే గంధమాత్రమున లోభము అంటే ఏ విధంగా ప్రతిదీ కూడా వాసన ద్వారా పీల్చుకుంటూ ఉన్నటువంటి ఏ నాసిక అంటే ఘ్రాణేంద్రియము ముక్కు ఉన్నదో దాని యొక్క స్వవిషయమైనటువంటి గంధమున దాని యొక్క వాసనము నందు వెళుతూ ఉండగా నేను ఆఘ్రాణించువాడను అంటే ఆ వచ్చేటువంటి వాసనను నేను ఆస్వాదిస్తూ ఆఘ్రాణిస్తూ ఉన్నాను అనేవాడను అనే అభిమానము కలిగి ఉండేటువంటి ఆ దొంగ ఎవడో నేను, ఆ చోరుడెవడో నేను తెలియకుండా ఉన్నానే. మృగతృష్ణ క్రమేణైస భావనా వ్యర్థ భావిని భావస్తస్యామసత్యాయాం యహ సోయమితి సంభ్రమః. ఈ విధంగా ఇంద్రియాదులు యందు అహంకార కల్పన అనేటువంటిది మృగతృష్ణలాగానే మిథ్యే అయితే తేలింది. అయితే ఆ తర్వాత ఇక దేహేంద్రియాలు నేను అనేటువంటి భావన కేవలము భ్రాంతి మాత్రమే అవుతుంది. కాబట్టి ఈ దేహాదులు యందు అహంభావము అనేటువంటిది వదిలివేయవలసిందే కదా అని చెబుతూ ఎలాగంటే ఈ ప్రకారంగా దేహేంద్రియాదులు ఉన్నటువంటి వ్యర్థమైనటువంటిది ప్రయోజనం లేనటువంటి అహంభావం ఏదైతే ఉన్నదో అది మృగతృష్ణలాగానే మిథ్యయే అయింది. మృగతృష్ణలో దాహం తీరుతుందా? తీరదు. ఎప్పుడైతే సూర్యరశ్మి అనేది శాంతిస్తుందో మరి అక్కడ మృగతృష్ణ అంటే ఆ దాంట్లో కనబడిన ఎండమావులు ఉంటాయా? ఎండమావులే ఉండవు. ఎండమావులు లేని దాంట్లో నీళ్ళు ఎలా ఉంటాయి? అలాగనే అది అబద్ధమే అవుతుంది. ఆ విధంగానే ఆ భావన అబద్ధమైపోగా ఇంకా ఈ దేహము, ఈ అవయవాలు, ఈ ఇంద్రియాలు, నేను, ఈ ముక్కు, కన్ను, చెవి, చర్మము ఇవన్నీ నేను అనేటువంటి భావము కేవలము భ్రాంతి మాత్రమే అవుతూ ఉంది. కాబట్టి ఈ దేహాదుల యందు అహంభావము ఎల్లవేళలా కూడా త్యజించి వేయాలి.
అని చెబుతూ, అంతేకాదు వాసనారహితమైనప్పటికీ కూడా ఈ శరీరము తన జీవన హేతువైనటువంటి కర్మయందు ప్రవృత్తి కలిగే ఉంటుంది. కాబట్టి ఈ శరీరము యొక్క వ్యాపారమునందు వాసన కారణము కానే కానేరదు కదా. అంటే వాసన నశించిపోయినప్పటికీ కూడా ఈ శరీరము తన యొక్క జీవనానికి హేతువైనటువంటి కర్మయందు ప్రవృత్తి కలిగే ఉంటుంది. మరి ఆ జీవనం, ఆ జీవి తన యొక్క జీవికను పోషించుకోవాలి కదా, దాని యందు కర్మ అనేటువంటిది చేయాలి. ఆ కర్మ యందు ప్రవృత్తి కలిగే ఉంటుంది అయినా. కాబట్టి శరీర వ్యాపారమున ఈ శరీరము అనేటువంటి వ్యాపారము అంటే ఈ జీవనము జరిగే దానికోసము, మరి శరీరాలు ఉత్పన్నము కావడము అనేటువంటి దానికోసము వాసన అనేటువంటిది కారణము అని చెప్తూ ఉన్నారు కదా. ఆ వాసన కారణము కానే కాదు అని చెబుతూ వాసనారహితం కర్మ క్రియతే నను చిత్తహే కేవలం నానుభూయంతే సుఖ దుఃఖ దృశోగ్రగాహ. ఓ చిత్తమా, వాసనారహితమైనటువంటి కర్మయందు వాసన లేకుండా వాసన నశించిపోయినటువంటి ఏ కర్మ అయితే ఉంటుందో దాని పట్ల ఎటువంటి ఫలాపేక్ష ఉండదు. ఆ కర్మయందు నేను దుఃఖిని అనేటువంటి అనుభవం ఎప్పటికీ కలగదు. ఎందుకు? దాని ఫలం ఆశించిన వాడికి అంత లభించదేమో అనేటువంటి దుఃఖం కలుగుతుంది. మరి వాసనే లేకుండా దాని పట్ల ఎటువంటి ఇష్టము అయిష్టము అనేది లేకుండా చేసేటువంటి కర్మయందు వానికి చేస్తూ ఉన్నటువంటి నేను దుఃఖపడుతున్నాను అనేటువంటి అనుభవం ఎప్పటికీ కలగదు. ఇంకా భావి సుఖ దుఃఖ అనుభవం ఉండనే ఉండదు కదా. రాబోయేటువంటి కాలంలో ఈ కర్మ వల్ల ఇట్ట చేస్తే ఇటువంటి ఫలితం వస్తుందా, అది నాకు లాభంగా ఉంటుందా, మరి సంతోషాన్ని ఇస్తుందా అనేటువంటి విషయాలు ఇక రాబోయేటువంటి సుఖ దుఃఖాల అనుభవం అనేటువంటిది ఉంటుందా? అస్సలు ఉండదు. ఇది వాసనా త్యాగము. దాని అందలి ఆ వాసనా త్యాగమందలి గుణమైన అదే అని చెబుతూ, ఓ చిత్తమా, వాసనారహితముగా కర్మ చేయబడిందో శరత్కాలమునందలి కానీ, అంటే వాసనారహితంగా కర్మ చేయబడిందనుకో, ఆ కాలమందగాని రాబోయే కాలమందగాని సుఖదుఖాలు ఏవి కూడా మరి అనుభవించబడవు అని చెబుతూ, తస్మాన్ మూర్ఖాణింద్రియాణి త్యక్త్యాంతర్వాసనాం నిజాం కురుద్వం కర్మహే సర్వం న దుఃఖం సమవాప్స్యదా. కాబట్టి మూర్ఖులైనటువంటి వారు ఓ దేహేంద్రియములారా, మీరు మీ మీ వాసనలను పరిత్యజించండి, వదిలివేయండి. కర్మ చేసినట్లయితే అలా వాసనలను వదిలేసి కర్మ చేశారో దుఃఖాన్ని పొందకుండా ఉంటారు అని చెబుతూ, కాబట్టి ఓ మూర్ఖ ఇంద్రియాలారా, ఓ మూర్ఖ దేహ అవయవాళ్ళారా, మీరు అంతరమున మీ యొక్క వాసన ఏదైతే ఉంటుందో దానిని త్యజించి వేయండి. వాసన అంటే కోరిక. ఏ కోరిక అయితే ఉన్నదో దాన్ని వదిలివేయండి. వదిలివేసి సమస్త కర్మలను చేసినప్పటికీ కూడా వాటి వలన దుఃఖం ఏమీ పొందకుండానే ఉంటారు అని చెబుతూ భవద్భిరేవ దుఃఖాయ వాసన వాససావాసిత ముదా బాలైః ప్రంకక్రీడనకం వినాశేనేవ భిన్నత. మొదట పిల్లవాడేం చేస్తాడు? మట్టి చేత బొమ్మలు చేస్తాడు. బొమ్మలు చేసి కాసేపు ఆడుకుంటాడు. ఆడుకున్నాక ఆ బొమ్మ విరిగిపోయింది పో, ఆ వాటి యొక్క వినాశము చేత దుఃఖాన్ని పొందుతాడు. అలా పొందేటువంటి అజ్ఞానిలాగానే మీరు కూడా ఈ విషయోపార్జనమందు విషయాలు సేకరిస్తారు, వస్తుతతి సేకరిస్తారు. ఇటువంటి దాని యందు మరి అదే సంతోషపడతారు. అదే విషయాలు అనేటువంటిది ఆ వినాశం చెందుతాయి. మీరు ఏదైతే సముపార్జించుకున్నారో అవి నశించిపోతాయి. అప్పుడు కేవలం దుఃఖమే మిగులుతుంది. అందుకని ఈ విషయ వినాశనమందు కేవలం దుఃఖార్థమే మీ యందు వాసనను మీరు అంటే ఈ కోరికలని మీరు కల్పించుకుంటున్నారు. ఎలాగంటే ఓ ఇంద్రియములారా, పిల్లలు గనక మట్టితో ఆటబొమ్మను చేసి ఆడుకొని దాని యొక్క అది విరిగిపోతేనో పగిలిపోతేనో దాని యొక్క వినాశము చేత దుఃఖించినట్లుగానే మీరు కూడా విషయాలను సముపార్జించుకుంటూ ఆ సముపార్జించుకున్నటువంటి విషయాల యొక్క నాశము చేత దుఃఖిస్తూ ఈ ప్రకారంగా వ్యర్థంగా దుఃఖం కోసమే మీరు ఈ కోరికలను కల్పించుకున్నారు అని చెబుతూ, పాపరహితమే అయినటువంటి ఓ చిత్తమా, నువ్వు శుద్ధత్వాన్ని పొందావు. మరి ఓ శుద్ధమైన చిత్తమా, తరంగాలు గనక జలము కంటే వేరు కానట్లుగానే, ఇప్పుడు జలములో అలలు తరంగాలు అని చెప్తూ ఉన్నాం మనం. అలలన్నా తరంగాలన్నా అవి నీటి కంటే వేరైనవా కానట్లుగానే ఈ వాసన మొదలైనటువంటి దృష్టులన్నీ కూడా జ్ఞానికి ఆత్మ కంటే భిన్నములైనటువంటివి కానే కావు. తృష్ణయైవ వినష్టాః స్థా వ్యర్థమీంద్రియ బాలకాః కోశాకారకు కృమమయస్తాంతునేన స్వయంభువ. ఓ ఇంద్రియ బాలకులారా, మీరు పట్టు పురుగు గనక తన నుండి తీసిన దారము చేత తాను నశించినట్లుగానే మీరు కూడా మీ చేత కల్పించబడినటువంటి కోరిక చేతనే వ్యర్థముగా నాశనాన్ని పొందుతూ ఉన్నారు. అంటే ఓ ఇంద్రియాలారా, పాడు పట్టు పురుగులు తమ చేత నిర్మితములైన తన చొంగ చే ఏర్పడినటువంటి దారము చేత తానే చుట్టూ అల్లుకొని బయటకు వచ్చే అవకాశం లేక పట్టు పురుగు దాని యందు అదే నశించినట్లుగానే మీరు కూడా మీ చేత నిర్మించబడినటువంటి కోరిక చేత వ్యర్థముగా మీరు నశించిపోవచ్చు ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు ఓ ఇంద్రియాలారా, పర్వత శిఖరంపై పోతూ ఉన్నటువంటి బాటసారి పిత్తవశము చేత తల తిరిగి క్రింద పడి పొరలుతున్నట్లుగానే మీరు కూడా ఈ సంసారము అనే కంటక శిలావృత భూమిపై పడి క్రింద పొరలుచూ ఉన్నారు. కాబట్టి ఓ ఇంద్రియాలారా, ఎలాగా పర్వత శిఖరం మీద ఒక కొండ మీద నడుస్తూ ఉన్నాడు బాటసారి. వాతపిత్త కపాలు అనేటువంటివి రోగకారకాలు. వానికి పిత్తం అనేటువంటిది అతిశయించింది. ఆ పిత్తానికి లోబడి వానికి తల తిరిగింది. తల తిరిగి ఏం చేశాడు? కొండ మీద నుండి క్రింద పడ్డాడు. క్రిందపడి భూమిపై పొరలాడాడు. అంటే వాని యొక్క ప్రాణం పోయింది. ఆ విధంగా పొరలాడినట్లుగానే మీరు కూడా ఈ సంసారము అనేటువంటి ముళ్ళతో రాళ్లతో కూడి ఉన్నటువంటి ఈ యొక్క దాని మీద వాడు పొరలినట్లుగానే ఈ కంటకాలతో బాధలతో ఉన్నటువంటి విషయాల యందు వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన శరీరాలు తీసుకొచ్చుకుంటూ ఉన్నటువంటి ఓ ఇంద్రియాలారా, ఈ విధంగా చేస్తూ ఉన్నారు అని తనకు తానే విచారించుకుంటూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం.